అర్థమైందా? యేసు ప్రభు వారు కన్యగర్భంలో పుడతాడని లేఖనాలు ముందే చెప్పినాయి. బెత్లెహేములో పుడతాడని లేఖనాలు ముందే చెప్పినాయి. ఆయన దీనుడు సాత్వికుడై ఉంటాడని, జగడమాడడు అని చెప్పి లేఖనాలు ముందే చెప్పినాయి. ఆయన పరిశుద్ధుడుగా ఉంటాడని లేఖనాలు ముందే చెప్పినాయి. ఆయన శిలువ మీద వ్రేలాడి మరణిస్తాడు, మ్రాని మీద తన రక్తం కారుస్తాడని లేఖనాలు ముందే చెప్పినాయి. ఆయన చనిపోయి మూడవ నాడు మళ్ళీ లేస్తాడని కూడా లేఖనాలు ముందే చెప్పినాయి. ఎక్కడ చెప్పినాయి అంటే చెప్పినాయి లేఖనాలు. నువ్వు వెతుక్కోవాలి మరి, అంత ఈజీగా దొరికిపోతుంది అంటే నీకు. బైబిల్ అంటే భయం లేదు, భక్తి లేదు, దేవుడు అంటే ఇష్టం లేదు, సత్యం అంటే ఇష్టం లేదు. యేసుని నమ్ముకున్న వాళ్ళను ఎందుకు నువ్వు దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు అని అంటావు నువ్వే. మళ్ళీ యేసు దేవుడు అని ఒప్పుకునే ధైర్యం లేదు, యథార్థత లేదు, చిత్తశుద్ధి లేదు, ధైర్యం లేదు. నువ్వు నమ్మిన దాన్ని ఎక్కడ ప్రూఫ్స్ ఎక్కడున్నాయి, ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ ఎక్కడున్నాయి అంటే చెప్పే సత్తా లేదు. అట్లాంటి చండాల పోళ్ళు పనికి మాలిన వాళ్ళందరికీ సత్యం తెలిసిపోతుంది ఏంటి? చాలా జాగ్రత్తగా వెతకాలి. దేవుని అనుగ్రహం లేకపోతే సత్యం దొరకదు. లేఖనములు ముందే చెప్పినాయి. ఎక్కడ చెప్పినాయి అంటే మొదటి కొరింథీ పత్రిక 5:8లో ఒక మాట రాయబడింది. ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. 7 చివరన ఉంటుంది. మొదటి కొరింథీ 5:7-8 వచనాలు చూసి 7 చివరన ఉంటుంది. ఆ 7, 8 కలిసి ఒక టాపిక్ అది. చాలాసార్లు దాని మీద నేను ప్రసంగించాను, పులిపిండిని గూర్చి, పస్కాను గూర్చి. మనకు కావాల్సిన ఎగ్జాక్ట్ స్టేట్మెంట్ అయితే second half of the 7th verse, క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను. క్రీస్తు అను మన పస్కా పశువు అనగానే అసలు ఈ పస్కా అనేది ఇశ్రాయేలీయులకు దేవుడు నియమించిన ఒక పండగ. ఈ పండగలలో పస్కా మొదటిది, ఏకైక పండగ కాదు. మొత్తం 7 పండగలు దేవుడు యూదులకు నియమించాడు. ఈ వైనము, ఈ వివరము, ఈ విషయము లేవియా కాండము 23వ అధ్యాయంలో చెప్పబడింది. లేవియా కాండము 23వ అధ్యాయంలో 7 పండుగలు మీరు ప్రతి ఏటా ప్రతి ఏడాది మీరు ఆబ్జర్వ్ చేయాలి, సెలబ్రేట్ చేయాలని దేవుడు నియమించినాడు. అందులో మిగతా వాళ్లకు ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. ఏసంటే ఇష్టం లేని వాళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళ పనులు చేసుకోండి. ఎందుకంటే అసలు మూడో దినమే లేస్తాడు, నాలుగో దినం అని కాదు అని బైబిల్లో ఉందని చూపిస్తే నాడు ముఖం పగిలిపోయి ఉంటుంది ఆల్రెడీ. కాబట్టి వాడికి ఇష్టం లేదు. మనం సమర్థించుకోగలుగుతున్నాం అన్నప్పుడు వాడికి కింద నుంచి మిరపకాయ పెట్టినట్టు మండుతుంది కదా, వెళ్ళిపోతాడు వాడు వెధవ. మనం మంచోళ్ళమైన దేవుని బిడ్డలమైన విందాం. లేవియాకాండము 23వ అధ్యాయం 23వ అధ్యాయం 5వ వచనములో, మొదటి నెల 14వ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. 6వ వచనం, ఆ నెల 15వ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. 10వ వచనం, నేను మీకు ఇచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయినప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. ఇది ప్రథమ ఫలముల పండుగ. మీరు యూదుల క్యాలెండర్ స్టడీ చేయండి. మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళండి. ఎప్పుడు ఎలాగ 7 పండుగలు వారు నిర్వహించుకున్నారు, సెలబ్రేట్ చేసుకున్నారో మీరు స్టడీ చేయండి. కావాలంటే the coming prince అనే సర్ రాబర్ట్ ఆండర్సన్ గారి పుస్తకం, the seven feasts of the Lord అనే డాక్టర్ రాబర్ట్ థామ్సన్ గారు అనే ఆయన యొక్క పుస్తకం, ఇంకా ఇలాంటివి మంచి ఉద్దండ పిండాలు రాసినటువంటి ఉద్గ్రంథాలు, రాజములు ఉన్నవి. ఇంటర్నెట్లో బోల్డు సమాచారం ఉంది. ఇంటర్నెట్లో అంతా ఉంటుంది, చెత్త ఉంటుంది, చెదారం ఉంటుంది, సత్యం కూడా ఉంది, శాస్త్రీయంగా విజ్ఞానం కూడా ఉంది. నీ అభిరుచిని బట్టి ఏది కావాలో అది తీసుకుంటావు నువ్వు. అక్కడ పక్కన అశుద్ధం ఉండి పక్కన మల్లెపూల చెండు ఉందనుకోండి, పందిని పంపిస్తే అశుద్ధమే కోరుకోండి, మల్లెపూల చెండు దానికి అక్కర. అలాగా ఇంటర్నెట్లోకి వెళ్ళి ఎవరికి ఏది కావాలో అది తీసుకుంటారు. మీరు కనీసం ఇప్పుడు ఈ సంగతి తేల్చడానికైనా ఈ అంశంలోకి అందరూ రావాలని నేను మనవి చేస్తున్నాను.
మొదటి నెల 14వ దినము పస్కా పండుగ. మొదటి కొరింథీ 5 7వ వచనం రెండవ భాగం చివరి భాగంలో 7వ వచనంలో సెకండ్ హాఫ్లో నేనేం చెప్పాను? పస్కా పశువు యేసు మన కొరకు వధింపబడెను, క్రీస్తును పస్కా పశువు వధింపబడెను. అదే మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 20వ వచనంలో 15-20, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లోండి లేపబడ్డాడు. అంటే యేసు ప్రభువు వారు సమాధిని గెలిచి లేవడం ప్రథమ ఫలముల పండుగను పోలి ఉన్నది. వెనక చాలామంది లేస్తారు, యేసునందు విశ్వసించిన వాళ్ళందరూ లేస్తారు, కోట్ల మంది కోట్ల మంది కోట్ల మంది లేస్తారు యేసు రెండోసారి వచ్చినప్పుడు. యేసు ప్రథమ ఫలం పునరుద్ధానానికి. గనక యూదుల పండుగలు చూస్తే పస్కా గొర్రె పిల్లగా క్రీస్తు వధింపబడ్డాడు, ప్రథమ ఫలంగా లేచాడు. పస్కా ఒక పండుగ, ప్రథమ ఫలం ఒక పండుగ. ఈ 7 పండుగలు ప్రవచనాత్మకమైన పండుగలు, prophetic foreshadows of the wonderful redemptive plan of God. మానవుని విమోచించి సంపూర్ణుని చేసి భూమి మీద ఒక దైవముగా చేసి దేవునితో సగభాగముగా ప్రణవనాథుని అర్ధాంగిగా ఈ భక్త సమాజాన్ని చేయడానికి దేవుడు చేసిన, నియమించిన, సిద్ధపరిచిన ప్రణాళికలో 7 ఘట్టములున్నవి. ఒక్కో ఘట్టానికి ప్రతీక సూచన, ఒక్కో పండుగ. ఈ విషయాన్ని నేను ప్రమాణ వాక్యంలో విపులంగా రాశాను. ఇది ఎక్కడో అంతరిక్షం అంత ఎత్తున్నటువంటి సబ్జెక్ట్. అగాధపు లోయలలోకి వెళ్ళిపోతే దొరికే గని. నువ్వు ఎక్కడో కూర్చో రక్షణే పొందకుండా నువ్వు అంతంత పెద్ద ప్రశ్నలు వేసేస్తే అలాగా? ముందు పాపివని గ్రహించి మారు మనసు పొంది రక్షణ పొందితే దేవుని పరిశుద్ధాత్మ నీ లోపలికి వచ్చేస్తాడు. పరిశుద్ధాత్మ నీ లోపల ఉన్నప్పుడు బైబిల్ అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ లేకుండా నీలో దురాత్మలు పెట్టుకుని బైబిల్ చదివితే ఏమర్థమవుతుంది? చదువు అర్థం కాదు నీకు. ఇక్కడ యేసు ప్రభువు వారు పస్కా గొర్రె పిల్లగా మరణించాడు. అంటే పస్కా ఒక పండుగ, తర్వాత పులియని రొట్టెల పండుగ ఒక పండుగ, ప్రథమ ఫలముల పండుగ ఇంకో పండుగ. ఇవన్నీ ప్రాఫెటిక్ స్టెప్స్ అన్నమాట, ప్రాఫెటిక్ ఫోర్ షాడోస్ అన్నమాట.
క్రీస్తు పస్కా గొర్రె పిల్లగా పస్కా పండగ నాడు మరణించాడు. పునరుద్ధానపు ప్రథమ ఫలముగా ప్రథమ ఫలముల పండగ రోజే లేచాడు. ఇది విషయం. అందుకే లేఖనముల ప్రకారము అన్నాడు పౌలు భక్తుడు. అంటే మీరు ఇంటర్నెట్లోకి వెళ్ళినా సరే, ఎక్కడైనా బైబిల్ కాలేజీలో ఉన్నటువంటి పెద్ద పెద్ద గ్రంథాలు తీసుకొని స్టడీ చేసినా సరే, ఎలాగైనా సరే మీకు తెలుస్తుంది ఏంటంటే, మొదటి నెల 14వ దినము పస్కా పండుగ, 15వ దినము పులియని రొట్టెల పండుగ, 16వ దినం ప్రథమ ఫలముల పండుగ. మూడవ దినం అంటే అది. అందుకే లేఖనముల ప్రకారము యేసు లేచింది లేఖనముల ప్రకారం. యేసు ప్రభు చెప్పాడు కదా అని అంటే ఆయన చెప్పింది లేఖనం కాదు బాబు. ఆయన చెప్పింది తన చుట్టూన్న శిష్యులతో కొలోక్యల్గా మాట్లాడాడు. కొలోక్వియల్ అంటే వ్యావహారికంగా వ్యవహార భాషలో మాట్లాడాడు. యూదులు ఎలా మాట్లాడుకుంటారో అలా మాట్లాడాడు. కానీ లేచేటప్పుడు ఆయన లేఖనాన్ని పట్టించుకున్నాడు. లేఖనాన్ని పట్టించుకున్నాడు. నేను శిష్యులకు చెప్పాను కదా లేఖనం ఇది, ఇలాంటి పనికి మళ్ళీ పందిగాళ్ళు వస్తారు కదా, నన్ను 3 days nights ఉండాలి కదా, అది ఆయనకు బాధ లేదు. పందులు ఎట్లాగో పందులు అలాగే మాట్లాడతారు. యేసు సమాధిని గెలిచి లేచేటప్పుడు ఏం పట్టించుకున్నాడంటే, నేను అవతరించక ముందు ప్రవక్తల ద్వారా నేనే ఏ లేఖనములు రాయించానో వాటి ప్రకారం లేవాలనుకున్నాడు. శుక్రవారం ఆయన సమాధిలో పెట్టబడ్డాడు, because it was Passover. తర్వాత సిద్ధపరచు దినం, తర్వాత పునరుద్ధానము, ప్రథమ ఫలముల దినము, ప్రథమ ఫలముగా యేసు లేచాడు. 14, 15, 16, the third day. అందుకే మూడవ దినమున లేచును, మూడవ దినమున లేచును. నాలుగో దినం కాదు, మూడో దినం. యేసు ప్రభు వారి జన్మము లేఖనముల నెరవేర్పు, లేఖనముల నెరవేర్పు, the fulfilment of the scriptures, the birth of Jesus Christ in the city of David in Bethlehem through a virgin's womb, the fulfillment of all the prophetic scriptures. In the same way, the death of Jesus Christ on the cross, it was fulfillment of all the prophetic scriptures. అదేవిధంగా the resurrection of Jesus also was the fulfillment of scriptures. లేఖనముల ప్రకారం యేసు పుట్టాడు. లేఖనముల ప్రకారం యేసు మన పాపాల కొరకు మరణించాడు. లేఖనముల ప్రకారం యేసు మూడవ దినమున లేచాడు. నాలుగో దినం కాదు, మూడో దినం. అంటే అంతకుముందు 3 రాత్రింబగళ్ళు లేడు. ఉంటే లేవియా కాండం 23 అబద్ధం అయిపోతుంది. ఇది తెలుసుకోండి అందరూ.
Certain scriptures were fulfilled when Jesus came back to life. He was resurrected on the third day. విశ్వాసులందరూ ఇది ఆలోచన చేయండి.
యథార్థవాది టీవీ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అక్కడ ఉన్నటువంటి ఆ బెల్ ఐకాన్ని మీరు ప్రెస్ చేయండి. అప్లోడ్ అవుతున్నటువంటి ఈ యొక్క విశేషమైనటువంటి ప్రాముఖ్యత కలిగిన సమకాలీన ప్రాధాన్యత కలిగినటువంటి అనేక సందేశాలు వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So without fail please like and subscribe the Yatharthavadi TV YouTube channel. God bless you.